Salaar సక్సెస్తో సూపర్ హ్యాపీగా ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్కు మరో గుడ్ న్యూస్. వాయిదా పడుతుందేమో అనుకున్న ఓ సెన్సేషనల్ కాంబో త్వరలోనే పట్టాలెక్కబోతోంది. ఏంటా కాంబో అనుకుంటున్నారా? రీసెంట్గా యానిమల్ సినిమాతో నేషనల్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేశారు దర్శకుడు సందీప్ రెడ్డి వంగా. అయితే ఈ సినిమా తరువాత సందీప్ చేయబోయే మూవీ విషయంలో కొద్ది రోజులుగా కన్ఫ్యూజన్ నడుస్తోంది. ప్రభాస్ డేట్స్ అడ్జస్ట్ కాకపోవటంతో సందీప్ యానిమల్ పార్ట్ మీద దృష్టి పెట్టారన్న ప్రచారం జరిగింది. సందీప్ నెక్స్ట్ మూవీ విషయంలో జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు సంగీత దర్శకుడు హర్షవర్ధన్ రామేశ్వర్. 2024 మేలో స్పిరిట్ వర్క్ స్టార్ట్ చేస్తామన్నారు. దీంతో సందీప్ రెడ్డి వంగా చేయబోయే నెక్స్ట్ మూవీ స్పిరిటే అన్న క్లారిటీ వచ్చేసింది. రణ్బీర్ లాంటి చాక్లెట్ బాయ్నే మోస్ట్ వైలెంట్ రోల్లో చూపించిన సందీప్కి ప్రభాస్ లాంటి కటౌట్ దొరికితే ఈ ఊహకే ఆడియన్స్కు గూస్బంప్స్ వస్తున్నాయి. ఇక స్క్రీన్ మీద ఈ కాంబో ఎలాంటి విధ్వంసం సృష్టించబోతుందో చూసేందుకు ఆడియన్స్ ఇప్పటి నుంచే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.